Kanthaadhoh Katiparyanta Madhyakoota Swaroopini Shaktikootai Ka Tapanna Katyadho Bhaaga Dhaarini. ఈ శ్లోకం శ్రీలలితా త్రిపుర సుందరి యొక్క మంత్ర శరీరాన్ని మూడు కూటాల రూపంలో ఆవిష్కరిస్తూ జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి అనే త్రిశక్తుల సమ్మేళనాన్ని అద్భుతంగా తెలియజేస్తుంది. ఇవే విశ్వ సృష్టి నిర్వహణ మరియు లయలకు ఆధారంగా నిలిచే మాతృశక్తులు. దేవి ముఖం వాగ్భవకూట పంచదశి మంత్రంలోని మొదటి భాగమునకు నిలయంగా ఉంటుంది. ఇది జ్ఞానశక్తికి ప్రతీక, బోధన, స్పష్టత, అంతర్గత జ్ఞానం కలిగించే శక్తి. దీని ధ్యానం మనలో సరైన బోధ, వివేచన మరియు లోతైన ఆత్మచైతన్యాన్ని వెలిగిస్తుంది. ఈ శ్లోకంలో ప్రధానంగా వర్ణించబడే మధ్యకూటం ఆమె గొంతు నుండి నాభి వరకు విస్తరించి ఉంటుంది. ఇది ఇచ్ఛాశక్తి, ఆశయాన్ని కలిగించే, సంకల్పాన్ని జన్మింపజేసే దివ్య తత్వం. ఇది మన మనస్సులో కొత్త దారులను, గొప్ప లక్ష్యాలను ఆవిష్కరించడానికి ప్రేరణనిస్తుంది. దాని తరువాత నాభి నుండి కింద వరకు ఉన్న భాగం శక్తికూటం. ఇది క్రియాశక్తి, మన సంకల్పాన్ని కార్యరూపంలోకి తేవడానికి అవసరమైన శక్తి. ఇది ధైర్యం, చర్య, కార్యసిద్ధిని సూచిస్తుంది. ఈ తత్వాన్ని మన వ్యక్తిగత జీవితానికి అన్వయించుకుంటే అమ్మవారు మంత్రరూపిణిగా తానే మన లోపల స్ఫురిస్తోందని తెలుసుకోవాలి. ముఖ భాగంలో జ్ఞానశక్తి ఉంది అంటే ప్రతి ఆలోచనలో స్పష్టత అవసరం. ఏ పనినైనా ప్రారంభించబోయే ముందు దానిపై పూర్తిగా అవగాహన ఉండాలి. గొంతు నుండి నాభి వరకు ఉన్న మధ్య భాగంలో ఇచ్ఛాశక్తి ఉంది అంటే మన లక్ష్యాన్ని మనసులో ఉంచుకొని దానిని సాధించాలన్న సంకల్పబలం కలిగించుకోవాలి. మరియు నాభి నుండి కింద ఉన్న భాగంలో క్రియాశక్తి ఉంది అంటే ఆ సంకల్పాన్ని కార్యరూపంలోకి తీసుకెళ్లే ధైర్యం, పట్టుదల కలిగి ఉండాలి. ఈ మూడు శక్తులు ఒకే దివ్యశక్తి నుండి జన్మించి మన లోపలే ఉన్నాయి. వాటిని గుర్తించగలగడం, వాటిని సద్వినియోగం చేసుకోవడం వల్లనే మన జీవితం ధ్యానమైన, ఉద్దేశపూరితమైన మార్గంలో ప్రయాణిస్తుంది. మనం చేసే ప్రతి చిన్న పని ఒక ఆలోచనగా ప్రారంభమై, ఒక సంకల్పంగా మారి, చివరకు కార్యరూపంలోకి మారాలి. ఈ ప్రక్రియలో అమ్మవారి మంత్రశరీరాన్ని ధ్యానించడం, ఆమె తత్వాన్ని స్మరించుకుంటూ జీవించడం మనల్ని అద్భుతమైన వ్యక్తిత్వంగా మారుస్తుంది. ఇప్పుడు ఈ శ్లోకంలో మొదటి నామం కంఠాధః కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి. కంఠాధః అనగా కంఠానికి దిగువగా, కటిపర్యంత అనగా నడుము వరకు, మధ్యకూట అంటే పంచదశి మంత్రంలోని మధ్య భాగము. ఇది కామరాజకూటము అని కూడా పిలువబడుతుంది. స్వరూపిణి అనగా తత్వానికే స్వరూపముగా నిలిచినది అని. ఈ నామం శ్రీలలితా త్రిపుర సుందరి తన కంఠం నుండి నడుము వరకు మధ్యకూట తత్వానికే స్వరూపంగా నిలుస్తున్నదని చెబుతుంది.
ఇది సృష్టిని ప్రారంభించాలన్న అంతర్గత సంకల్ప బలాన్ని సూచిస్తుంది. మధ్యకూటంలోని మంత్రాక్షరాలు సృష్టి తత్వాన్ని నిదర్శించేవి. ఈ తత్వాన్ని ఆమె తన శరీరంలో ధారణ చేస్తూ ఆ దివ్య సంకల్పశక్తికి స్వరూపమై వెలుగుతారు. మన జీవితం కూడా దేవి మంత్ర శరీరంలాగే మూడు తత్వాల సమ్మిళితమే. ఈ శ్లోకంలో తెలిపిన మధ్యకూట తత్వం అంటే ఇచ్ఛాశక్తి, ప్రతి ఒక్కరి జీవితానికి మార్గదర్శక శక్తి. మనం ఏ పని చేయాలనుకున్నా దానికి ముందు సంకల్పం ఉండాలి. ఆ సంకల్పం లోతైనదై నిశ్చయబలంతో నిండినదే ఉండాలి. ఇది మన హృదయ కేంద్రంలో ఉదయమయ్యే శక్తి, అదే మధ్యకూట తత్వం. ఈ తత్వాన్ని జాగృతం చేసుకోవడం వల్ల మన ఆశయాలు స్పష్టతను పొందుతాయి. మన చర్యలకు స్పష్టమైన మార్గనిర్దేశం కలుగుతుంది. మన జీవితం ఒక దివ్య సంకల్ప మార్గంగా రూపాంతరం చెందుతుంది. ఇప్పుడు ఈ శ్లోకంలో రెండవ నామం శక్తికుటైకతాపన్న కట్యథోభాగధారిణి అర్థం తెలుసుకుందాం. శక్తికూటైక అనగా శక్తికూటానికి ఏకరూపమైన మరియు పంచదశి మంత్రంలో చివరి భాగం. తాపన్న అనగా చొప్పించిన, ఆక్రమించిన, మిళితమైన. కట్యధోభాగ అనగా నడుము నుండి దిగువ భాగం. ధారిణి అనగా ధరిస్తున్నది, ఆ రూపాన్ని ఆవిష్కరించుకున్నది. శక్తికూటం పంచదశి మంత్రంలోని చివరి భాగం శక్తితత్వాన్ని సూచిస్తుంది. ఇది నిశ్చయబద్ధమైన చర్యల శక్తి, క్రియాశక్తికి మూలం. మనలో ఆలోచన అనగా జ్ఞానశక్తి ఉంటే సరిపోదు, సంకల్పం అనగా ఇచ్ఛాశక్తి ఉంటే చాలదు. వాటిని చర్యలుగా మార్చే శక్తి అవసరం. అదే శక్తికూట తత్వం. ప్రయత్నాన్ని ఆలస్యం చేయకుండా ప్రారంభించడం, లక్ష్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా ప్రతిదినం కృషి చేయడం, శ్రమను తీపిగా స్వీకరించి ఫలితాన్ని అమ్మవారికి అర్పణగా భావించడం. ఈ విధంగా మనం ప్రతిరోజూ శక్తికూట స్వరూపిణిగా అమ్మవారి క్రియాశక్తిని మన లోపల జాగృతం చేస్తూ ప్రతి చర్యను ఒక ఆధ్యాత్మిక సాధనగా మార్చగలగాలి. ఆమె తత్వం మన చర్యల ద్వారా వ్యక్తమవుతుంటే మన దైనందిన జీవితం కూడా ధర్మపథంలో నడుస్తుంది. ఇది కేవలం కార్యసిద్ధి కోసం చేసే శ్రమ కాదు, ఆమెకు అర్పణగా, ఆమె ఆజ్ఞగా భావించి ప్రతి కార్యాన్ని ఆమె చైతన్యంలో తలపెట్టే దివ్య దృక్పథం. మన కర్మలు ఆమె తత్వాన్ని ప్రతిబింబించేటట్లు చేసినప్పుడే జీవితం ఒక పవిత్ర యజ్ఞంగా మారుతుంది.